హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి నూట ఎనభై చెర్లల్లో కొన్ని అక్రమానికి గురైనప్పటికీ అందులో మా కూకట్పల్లి కాన్స్టిట్యున్సీలో తొమ్మిది చెర్లు ఉన్నాయి. అలా బోయిన చెరువు కానీ, మైసమ్మ చెరువు కానీ, కామన్ చెరువు కానీ, సున్నం చెరువు కానీ, పటేల్ కుంట కానీ, ముల్లగత్త చెరువు కానీ, అదేవిధంగా ఈ తొమ్మిది చెరువులో నల్ల చెరువు ఒకటి. సుమారుగా ఈ తొమ్మిది చెరువులలో కూడా ఇప్పటికే ఒక మూడు డెవలప్మెంట్ గతంలో చేశాం. ఈ నల్ల చెరువు కూడా ముందు నుంచి కూడా కోరిక ఉండేది, నేను గెలిచిన నుంచి బ్రహ్మాండంగా చేయాలన్న ఆలోచన ఉన్నది. అయినప్పటికీ కూడా కట్టా వేయడం జరిగింది. ఆ టైంలో కూడా అప్పుడు కూడా సుమారుగా ఎనిమిది కోట్లు శాంక్షన్ చేస్తే గతంలో కోర్టు హైకోర్టు ఆర్డర్ వేయడం వల్ల ఒక యాభై కోట్లు పెట్టి ఎస్టీపీ కూడా మనం తీసుకురావడం జరిగింది. దాన్ని కూడా హైకోర్టు ఆర్డర్ తీసుకురావడం జరిగింది. కాబట్టి ఈ కోరిక ముందు నుంచి, ఎందుకంటే కూకట్పల్లి గ్రామస్తులకు ఎక్కడ కూడా జాగా లేకుండా పరిస్థితి. మాకున్నటువంటి ల్యాండ్ కూడా కూకట్పల్లిలో సుమారుగా లక్ష పాపులేషన్ ఉన్నప్పటికీ ఒక వాకింగ్ చేయాలన్నా ఓ పార్కులు చేయాలన్నా ఎక్కడ కూడా గతం జాగలేనటువంటి పరిస్థితి ఉంది. ముందు నుంచి కూడా కూకట్పల్లి గ్రామస్తులుగా, కూకట్పల్లి పుట్టిన పెరిగిన వ్యక్తిగా ఈ కోరిక ఈ రోజు నెరవేర్చింది. అది నిజంగా హైడ్రా కమిషనర్ గారికి, ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఒక బ్రహ్మాండమైనటువంటి వాతావరణం ఈ రోజున ఒక బ్రహ్మాండమైనటువంటి మా ప్రజలకు ఈ రోజు ఉపయోగపడుతుంది. ఏదైతే ఈ ఉపయోగమైనటువంటిది కూడా ఈరోజు మార్నింగ్ లేవనే వాకింగ్ చేయాలంటే చాలా ఇబ్బంది జరుగుతుంది, ఎక్కడో బయట పోయి చేసుకునే పరిస్థితి ఉంది. దీనివల్ల సుమారుగా ఇంట్లో ఏడు ఎకరాల ముప్పై మూడు గుంటలు గవర్నమెంట్ ల్యాండ్ ఉన్నప్పటికీ, అదే పట్టదారులది కూడా ఒక ముప్పై ముప్పై ఐదు ఎకరాల పట్టదారులు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు కూడా పట్టదారులు సహకరించడం, వాళ్ళు కూడా టీడీఆర్ ఒప్పుకోవడం, ఇదంతా కూడా ఒక మంచి ఉద్దేశంతో జరిగింది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాన్ని ఇంకా కూడా తొమ్మిది చెర్లు ఉన్నాయి కాబట్టి నేను ముఖ్యమంత్రి గారికి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, హైడ్రా కమిషనర్ గారికి కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఐడియల్ చెరువులో ఇప్పటికే యాభై కోట్లు ఖర్చు పెట్టి నేను డెవలప్ చేసి ఉన్నాం. పంతొమ్మిది కోట్లు శాంక్షన్ చేసి సుమారు రెండున్నర ఏళ్ళు అయింది. సేమ్ ఇదే విధంగా దాన్ని కూడా తయారు చేశాం. అయినా కూడా ఇప్పటికీ దాన్ని హెచ్ఎండి వాళ్ళు తీసుకొని వర్క్ చేయలేకపోతా ఉన్నారు. అదేవిధంగా మైసమ్మ కామన్ చెరువు కూడా హెచ్ఎండిఏ ద్వారా ఎనిమిదిన్నర కోట్లు శాంక్షన్ చేశాం. దాన్ని కూడా సగమే చేసి దాన్ని కూడా ఆపడం జరిగింది. సో అదేవిధంగా బోయిన చెరువు కూడా ఇప్పటికే డెవలప్ చేసి ఉన్నాం. దాన్ని బోయినపల్లిలో అది కూడా ఇప్పటికే కంప్లీట్ కాబోతా ఉంది, అది కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా తొమ్మిది చెర్లల్లో అలా ముళ్ళగత్త చెరువు కంప్లీట్ అయిపోయింది బ్రహ్మాండంగా, అది కూడా బ్రహ్మాండం చేశాం. ఇప్పుడు ఈ మూడు చెర్లు అయిపోయాయి. ఇంకొక ఆరు చెర్లలో నల్ల చెరువు ఈరోజు హైడ్రా కమిషనర్ శ్రద్ధ తీసుకొని నేను చేయడం కూడా సంతోషకరమైన విషయం. ఇంకొక మూడు నాలుగు చెర్లు ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో అవి కూడా చేస్తే అక్కడ ఉన్న పబ్లిక్ కూడా చాలా బాగుంటుందని చెప్పి నేను హైడ్రా కమిషనర్ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. రెండోది, మా కూకట్పల్లి గ్రామానికి నేను నల్ల చెరువు ఒకటి, పల్లె కాజాకుంట అని ఒకటి ఉంటుంది, అదొక ఎనిమిది ఎకరాల ముప్పై మూడు గుంటలు ఉంది. దాంట్లో ఎస్టీ పెట్టాము, ఇంకొక ఎకరా రెండు ఎకరాలు ఉంది. అది కూడా మేము రిక్వెస్ట్ చేసాం, ముఖ్యమంత్రి గారికి ఇచ్చాము. ఈ తొమ్మిది చెర్ల మీద కూడా ముఖ్యమంత్రికి ఇచ్చాము. ఈ తొమ్మిది చెర్లను కూడా మీరు నల్ల చెరువును ఏ రకంగా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తా ఉన్నారో, ఇంకొక మూడు చెర్లు నేను డెవలప్ చేసాము ఇప్పుడు గతంలో, ఇంకొక మూడు చెర్లు ఉన్నాయి, అవి కూడా చేసినట్టుంటే ప్రజలకు ఉపయోగపడంగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా మాకున్నటువంటి గ్రామానికి ఉన్నటువంటి ట్రక్ పార్క్ ల్యాండ్ సుమారుగా ఇరవై తొమ్మిది ఎకరాల ల్యాండ్. అది గతంలో ఎనభై మూడులో అన్న ఎన్టీ రామారావు గారు దాన్ని ట్రక్ పార్క్ తీసుకురావడం జరిగింది. అప్పటి నుంచి ట్రక్ పార్క్ కిందనే దాన్ని కేటాయిస్తా ఉన్న నడుస్తూ ఉంది. దాన్ని గతంలో ఐదేళ్ల కింద ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి అప్పుడు ఇచ్చి దాన్ని పొటెన్షియల్కి తరలించండి అని చెప్పి ఆ రోజు రిక్వెస్ట్ చేస్తే దాన్ని పొటెన్షియల్కి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఆ ల్యాండ్ ఉంది. దాంట్లో ముఖ్యమంత్రి గారు కూడా నేను అసెంబ్లీలో చెప్పడం జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారికి ఒక క్రికెట్ గ్రౌండ్ ఒక ఐదు ఎకరాల బ్రహ్మాండం కట్టించినట్టుంటే, కడమ ల్యాండ్ చుట్టుముట్టు కడమ ల్యాండ్ కూడా పార్క్ చేసినట్టుంటే చాలా బాగుంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. దాన్ని నడమ మీరు అమ్ముతామని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి, మీరు పేపర్కి ఇచ్చారు. అది ఎట్టి పదిలో విరమించుకోమని చెప్పి నేను ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాను. ఎందుకంటే మాకు ఉన్నటువంటి గ్రామానికి ఉన్నటువంటి ల్యాండ్ అది ఒకటే ల్యాండ్, ఆ ఇరవై ఏడు ఎకరాల ల్యాండ్. పాపులేషన్ పెరిగిపోతూ ఉంది, ఇంకా బిల్డింగ్స్ రాబోతా ఉన్నాయి, ఆన్నే మెట్రో స్టేషన్ వస్తూ ఉంది, ఆన్నే భారతదేశంలో హైయెస్ట్ మాల్ కూడా ఆడికే రాబోతా రాబోతా ఉంది. అది కూడా ఈ సంవత్సరంలో ఓపెన్ చేస్తా ఉన్నారు, చేస్తామని చెప్తున్నారు. కాబట్టి మాకు ఇబ్బందికరంగా ఉంటుంది. నేను ప్రెస్ ద్వారా, మీడియా ద్వారా ముఖ్య ఆల్రెడీ ముఖ్యమంత్రి గారికి లెటర్లు ఇచ్చాను నేను, అది ఎట్టి అమ్మొద్దని చెప్పి, అది అమ్మకుండా దాన్ని కాపాడమని, దాన్ని ప్రజలకు ఉపయోగపడే విధంగా ఇవ్వమని చెప్పి. ఎందుకంటే ఆ రోజు కూకట్పల్లి గ్రామస్తులో ఉన్నటువంటి రైతులు ఆ రోజున మీకు ఎక్వైర్ చేసేదానికి మీకు సహకరించారు కాబట్టి ఆ రైతుల పేరు మీదనే చేయమని చెప్తా ఉన్నాను. అదేవిధంగా ఏదైతే ఈ నల్ల చెరువు ఏదైతే ఉన్నదో దీని మీద ఈ నల్ల చెరువు పేరు మీదనే బ్రహ్మాండంగా నల్ల చెరువు పేరు పెట్టాలని చెప్పి, ఇంకా వేరే పేరు పెట్టకూడదని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇది ఒక చరిత్ర గల నల్ల చెరువు. నల్ల చెరువుకు ప్రత్యేకత ఉంది. చాలా మంది తెలియని విషయం ఏంటంటే నల్ల చెరువు అనేటటువంటి దానికి చైన్ సిస్టమ్ అనేటువంటిది నల్ల చెరువు కాదు. ఇలా ఉన్నటువంటి తొమ్మిది చెర్లలో ఎనిమిది చెర్లకు చైన్ సిస్టమ్ ఉంటాయి, లింక్ సిస్టమ్ ఉంటాయి. దీనికి ఏ లింక్ సిస్టమ్ ఉండదు. ఒక నల్ల చెరువుకు మైసమ్మ చెరువు లేకపోతే పరికి చెరువు లేకపోతే అంబేరి చెరువు ఏ చెరువు లింక్ లేదు. ఒకే ఒక చెరువు నల్ల చెరువు మన హైదరాబాద్ నగరంలో లింకు లేని చెరువు నల్ల చెరువు కూకట్పల్లి చెరువు. కాబట్టి దీనికి ఏ రకంగా కూడా ఈ ఫ్యూచర్లో కూడా ఇబ్బంది జరగదు. కాబట్టి ఫ్యూచర్లో పైనుంచి వచ్చే డ్రైనేజ్ కూడా ఇలా కలవలేకుండా ఉంటుంది. కాబట్టి అన్ని చెరువులకు ఈరోజు లింక్స్ ఉన్నాయి. ఇలా ఐడియల్ చెరువు, రంగనాథ్ చెరువుకు తొమ్మిది చెరువులు ఉన్నాయి. బోయిన చెరువు అల్వాలకు ఉన్నటువంటి పద్దెనిమిది చెరువులు ఉన్నాయి. అదే మైసమ్మ చెరువు, కామన్ చెరువుకు ఇలా శేర్లింగంపల్లికి సంబంధించినటువంటి సుమారు అరవై డెబ్బై చెరువులు లింక్స్ లింకులు ఉన్నాయి. అన్నిటికీ లింకులు చెరువులు ఉన్నాయి తప్ప ఒక నల్ల చెరువు కూకట్పల్లి నల్ల చెరువుకి లింకు లేదు. కాబట్టి ఇది ఒక బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి డ్రైనేజ్ ఎప్పుడైతే చెరువులో కలుస్తుందో, డ్రైనేజ్ వ్యవస్థ డ్రైనేజ్ గిట నా చెర్ల కలుస్తుందో గుర్రం డెక్కి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ డ్రైనేజ్ వ్యవస్థను కాపాడాలంటే కన్సల్ట్కి సంబంధించినటువంటి వాటర్ వర్క్స్ వాళ్ళు మెయింటైన్ చేయవలసిన అవసరం ఉంది. డ్రైనేజ్ గిట ఈంచి కలిసినా మళ్ళీ గుర్రం డెక్క స్టార్ట్ అయిపోయి మళ్ళీ దోమ స్టార్ట్ అవుతుంది. అది జాగ్రత్త తీసుకోవాలి. హైడ్రా కమిషనర్ గారు దీన్ని రెండేళ్ళే తీసుకుంటామని చెప్తా ఉన్నారు. దీన్ని ఏదున్నా ప్రైవేటు పరంగా ఎవరైతే మీరు ఇస్తామనుకుంటున్నారో స్ట్రిక్ట్ మెయింటైన్ చేయాలి. ఈ రోజున ఐడియల్ మనం ఇలా జిహెచ్ఎంసీ వాళ్ళకి ఇస్తే దాన్ని పట్టించుకోకుండా లైట్లు వలగొట్టి రాత్రిపూట రకరకాలుగా ఇబ్బంది జరుగుతూ ఉంది. కాబట్టి అసలు జరగకుండా చూడమని చెప్పి నేను ముఖ్యమంత్రి గారు విజ్ఞప్తి. డెవలప్ చేసుడు ముఖ్యం కాదు, దాన్ని మెయింటైన్ చేసుడు ముఖ్యం. ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చినప్పుడు ప్రజలు ఏ రకమైనటువంటి ఇబ్బందులు జరగకుండా చూసే బాధ్యత మనది ఉంది. అందుకొరకే నేను ముందు నుంచి కూడా నల్ల చెరువు డెవలప్మెంట్ చేస్తామని గవర్నమెంట్ ప్రకటించినప్పటి నుంచి కూడా నల్ల చెరువుని ఎప్పుడు అడ్డుపడలేదు నేను. ఎందుకంటే నల్ల చెరువు డెవలప్ కావాలన్నటువంటి కోరిక ముందు నుంచి నాకు ఉంది కాబట్టి ఏ రోజు కూడా నల్ల చెరువును డెవలప్ చేయొద్దు అని నేను చెప్పలేదు. అవసరమైతే మా రైతులు, మాకున్నటువంటి మా కులస్తులు కూడా నా మీద ఎన్నో రకాలుగా ఇబ్బందిగా మాట్లాడినా, ఎన్ని మాట్లాడినా సరే ఇది కూకట్పల్లికి సంబంధించింది, మీకేమన్నా నష్టం కావాలంటే నష్టపరం కలిగించి ఇప్పిద్దామని ప్రయత్నం చేస్తా తప్ప నల్ల చెరువును డెవలప్మెంట్ ఆపమనే పరిస్థితి రావద్దు, రానివ్వను కూడా అని చెప్పేసి కూడా నేను ఆ రోజు ఈ రోజు వరకు కూడా సపోర్ట్ చేశాను. ఇంకా బ్రహ్మాండంగా చేసినటువంటి ప్రత్యేకంగా నేను హైడ్రా కమిషనర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.